Hi friends, welcome to my channel. ఈరోజు మనం కార్న్ పులావ్ మరియు MughlaiChicken ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా కార్న్ పులావ్ కోసం ఒక కప్పు బాస్మతి రైస్ని తీసుకొని బాగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా మరియు రెండు కోడిగుడ్లను కూడా తీసుకొని అందులో వేసి చికెన్కి పట్టే విధంగా బాగా కలిపి ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చికెన్ కర్రీలో కోడిగుడ్డు వేసి చేస్తే ఎంత బాగుంటుందో. వీడియోలో చూపించిన విధంగా ఎగ్ కూడా బాగా పట్టేటట్టు చికెన్ని ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీ కోసం కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక పదిహేను జీడిపప్పు, రెండు టీ స్పూన్ల నువ్వులు, రెండు టీ స్పూన్ల గసగసాలు బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత అదే మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి వేయించుకున్న మసాలాలు కూడా వేసుకొని బాగా మెత్తగా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు స్వీట్ కార్న్ పులావ్ ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో నాలుగు టీ స్పూన్ల నెయ్యి, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి అవి కొంచెం వేగాక ఒక గుప్పెడు స్వీట్ కార్న్ మరియు మనం గ్రైండ్ చేసుకు పెట్టుకున్న మసాలా పేస్ట్ మరియు టొమాటోలు కూడా వేసి నూనె పైకి తేలే విధంగా బాగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేగాక పలావ్లోకి కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. ఆ విధంగా వేగాక ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల చొప్పున నీళ్లు వేసుకొని అవి మరిగేటప్పుడు కొంచెం కొత్తిమీర మరియు పుదీనా కూడా వేసి బాగా మరిగించుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకొని ఆ నీళ్ళు బాగా మరిగేటప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న ఆ బియ్యాన్ని కూడా ఇందులో వేసుకొని దమ్మియ్యాలండి. కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ దమ్మిచ్చాక వేడి వేడి టేస్టీ టేస్టీ స్వీట్ CornPulao రెడీ అండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ పలావ్లోకి MughlaiChicken ఏ విధంగా చేయాలో చూద్దాం. రెండు టీ స్పూన్ల ఘీ మరియు రెండు టీ స్పూన్ల ఆయిల్ కూడా వేసి అది వేడెక్కాక మూడు ఉల్లిపాయలు మరియు ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. అవి కాస్త వేగాక ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసి బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆ విధంగా కాస్త మగ్గాక మనం ఇందాక మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లి మరియు మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ విధంగా చికెన్ మగ్గుతూ ఉండంగా మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు మరియు కారం మరియు చికెన్ మసాలా ఇంకా కొత్తిమీర కరివేపాకు కూడా వేసి చికెన్ ముక్క మెత్తబడే వరకు ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆ విధంగా చికెన్ కర్రీ ఉడికాక ఒక టెన్ మినిట్స్ సిమ్లో మగ్గనిస్తే tasty tasty Mughlai chicken curry ready అండి. ఎంతో టేస్టీగా ఉండే Mughlai chicken and sweet corn pulao ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, మళ్ళీ జీవితంలో మర్చిపోలేరండి. ఆ విధంగా ఉంటుంది. టేస్టే కాదండి, చూడ్డానికి కూడా చాలా చాలా టెంప్టింగ్గా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, please like, share and subscribe అండి. చూడండి, చూడ్డానికి కళ్ళకి ఎంత విందుగా ఉందో, తింటే కూడా అలాగే ఉంటుందండి, కడుపు నిండుగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి.